Okay, thank you. అందరికీ నమస్తే చెప్పండి. సాంగ్ సాంగ్ ఆ సాంగ్ ప్లే అయిన తర్వాత స్టార్ట్ చేయండి గేమ్. ఓకే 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 మీరు ముగ్గురు విన్ అయ్యారు కాబట్టి ఒక డాన్స్ పర్ఫార్మెన్స్. ఏ రా, మీరు ముగ్గురు విన్ అయ్యారు కాబట్టి ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది ఆ విన్ అయిన ఆనందంలో. సో మీరు ముగ్గురు ముందుకు రండమ్మా. ఒకసారి మిమ్మల్ని కొంచెం కామెంట్ చేస్తూ ఇంకా డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తారు వీళ్ళు, టీజ్ చేస్తారట వీళ్ళని. ఒకసారి టీజ్ చేస్తూ మీరు ఆనందాన్ని వ్యక్తపరచండి.
రాజమండ్రి
సాంగ్ వేసుకోండి స్టెప్పులు.
నీ గజ్జ కడితే నిద్రపోదు
ఏ సూపర్ సూపర్ రా. ఒకసారి మళ్ళీ మళ్ళీ వేసుకో. మీరు కూడా వేసుకోండి వెళ్ళి. ఈ పక్కకి వచ్చేయండి, ఈ పక్కకి వచ్చేయండి. మీరు ఎలా?
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోడు లేడు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నీ గజ్జ కడితే నిద్రపోదు నీలరాత్రి.
అయిపోయా అయిపోయా.
దానికేమో మరి దానికేమో దానికేమో.
చాలా మంది ఇంకా లక్కీ డ్రాలో పేరు నమోదు చేయించుకోలేదంట. ఒకసారి నమోదు చేసుకోండి. దానికి కూడా సిల్వర్ ఐటమ్స్ ప్రైజెస్ కింద ఉన్నాయి, అది ఉపయోగించుకోండి. పేరు అనేది నమోదు చేయించుకోండి లక్కీ డ్రా.
ఈ ఐడియా వచ్చినటువంటి మన అనపర్తిలో యూట్యూబ్ వారు ఒక చక్కని ప్రోగ్రామ్ ఏర్పాటు చేయాలని అనుకున్నారు. నిజంగా మరి మిస్టర్ విన్ను గారు ఇప్పుడు మీతో మాట్లాడారు కదండి, విన్ను గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాండి. విన్నురెడ్డి గారండి, ఈయన యూట్యూబ్ ఛానల్ వారు. సో మేము జస్ట్ ఏంటి మీరు ఎలాగో ప్రోగ్రామ్ చేస్తున్నారంటే మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేయాలంటే తప్పకుండా మీరు లేకపోతే ఎలాగని అన్నారు. సో thank you Vinnu Reddy గారు, నిజంగా మాకు చాలా మంచి అవకాశం ఇచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు ఇంతమంది హాజరయ్యారంటే మీలో ఉన్నటువంటి యాక్టివ్ నిజంగా చక్కగా చాలా యాక్టివ్గా ఉన్నారని.
ఈ రోజున అనపర్తి ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మిస్టర్ విన్ను యూట్యూబ్ ఛానల్ వారిచే ఆ, మహిళలు మహారాణులు అలాగే సూపర్ కిడ్స్ కార్యక్రమం ఆ, అనపర్తి రమాదేవి హాస్పిటల్స్ ఆ, మనకి ప్రదానం చేశారు. ఆ, అందరికీ కూడా వందకు పైగా సిల్వర్ ఐటమ్స్ ప్రైజెస్గా ఇవ్వడం జరిగింది. మూడు వందల మూడు వందల యాభై మంది మహిళలు అలాగే యాభై మంది పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ అనపర్తిలో ఇలా ఈవెంట్ మనం ఫ్రీగా చేసాము. ఇలా ఈవెంట్ ఇలా సక్సెస్ అవ్వడం మొదటిసారి. ఆ, మరిన్ని కార్యక్రమాలు మేము చేపడతామని మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈవెంట్ సక్సెస్ చేసిన అనపర్తిలో అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మనకి రావడం జరిగింది. అందరూ మహిళలందరికీ పిల్లలు చాలా ఆనందంగా పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా ఆ, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను.